Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని పడమట నర్సాపురం గ్రామ రైతు వేదిక నందు నిర్వహించిన లబ్ధిదారులకు 175 ఇందిరమ్మ ఇండ్ల పట్టాలు, 10 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పట్టాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వైరా నియోజకవర్గ ఎమ్మెల్యే మాలోత్ రామ్దాస్ నాయక్ పాల్గొని లబ్ధిదారులకు పత్రాలను అందించారు. రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ ఇచ్చిన హామీ ప్రతిదీ అంచెలంచెలుగా నెరవేరుస్తూ వెళ్తున్నానని, రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు కృషి చేస్తున్నారని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషితో వైరా నియోజకవర్గ ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. ఎన్నడూ లేనట్టుగా రిజర్వాయర్ నుంచి సీతారామ ప్రాజెక్ట్ ప్రారంభించి కెనాల్ ప్రాజెక్టుల ద్వారా జూలూరుపాడు, ఏనుకూరు, వైరా, తనికెళ్ల, కొనిజర్ల, సింగరేణి మండలాల్లో కెనాల్ ప్రాజెక్ట్ ద్వారా రైతులకు నీళ్లను 2 విడతల్లో విడుదల చేశామని, రుణమాఫీని కూడా చేశామని, 10 ఏండ్ల నుంచి కేసీఆర్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం వచ్చిన 19 నెలల్లోనే అనేక మందికి రేషన్ కార్డులు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ అన్నారు. ఉచిత బస్సు కూడా ఇచ్చామని, రైతులకు వరి ధాన్యాలు గిట్టుబాటు ధర ఇచ్చి అధికంగా 500 రూపాయలు బోనస్ కూడా ఇస్తున్నామన్నారు. నిరుపేద సామాన్యుడి కల కలగానే మిగలకుండా అంచెలంచెగా నెరవేరుస్తున్నామన్నారు. జూలూరుపాడు మండల కేంద్రంలో ఈరోజు పాపకొల్లు, మాచినేనిపేట, బెహతలపాడు, కాకర్ల అన్నారు. పాడు ఈ గ్రామాల నుంచి ఎమ్మెల్యే పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మాలోత్ మంగిలాల్ నాయక్, జిల్లా నాయకులు Leela Venkatareddy, MPDO Taluri Ravi, sub inspector Badavath Ravi, housing department వివిధ పంచాయతీ సెక్రటరీలు, గ్రామస్తులు, లబ్ధిదారులు, నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అప్పుడే కాదు, అప్పుడే కాదు. పాపకొల్లు నాయకుల వాళ్ళు కింద ఉంటున్నారు కానీ మీరు అడ్డం లేని టక్కన దిగమ్మ కిందకి.
ఇటు ఇటు రమ్మన్నాం.
ముఖ్య కావేరి, నరసమణి, నరసమణి,
ఇది ఎట్లా అది పెడతాను నువ్వు ఎట్లా చెప్పు మరి. అన్న ఒకసారి ఇటు చూడు, ఒకసారి ఇటు చూడాలి.
నరసమణి వచ్చారా?
రైట్.
మణి, మణి, మణి ఎవరమ్మా? నువ్వేనా? మాచిన్పేట తండా, గోలి లక్ష్మి, మాచిన్పేట తండా.
రాజన్పేట నాయకులు ముందుకు రావాలి.
కాకర్ల మిరియాల యేసుమణి, ఈ ముగ్గురు. తర్వాత మిరియాల యేసుమణి వస్తున్నారా దగ్గరికి?
సెక్రటరీ గారు ఇటు చూడు, సెక్రటరీ గారు ఇటు చూడు.
వచ్చారమ్మా?
రైట్.
సాయిరాం తండా సెక్రటరీ లోపలిచ్చేయండి. ఓకేనా?
Sir sir
Bajineni జ్యోతి, వీళ్ళందరూ స్టేజ్ దగ్గర
నువ్వు వచ్చాయి, నువ్వు వచ్చాయి బాబు.
తొందరగా అయిపోద్ది. గుంపుగా సెక్రటరీ మీద పడమాకండి.
ఈ సందర్భంలో ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో 5 లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇందిరమ్మ ఇండ్లని ఈ నియోజకవర్గంలో 3500 ఇండ్లను, జూలూరుపాడు మండలంలో 600 ఇండ్లు, ఈ రోజు మిగిలిన 5 గ్రామ పంచాయతీలకు సంబంధించిన 175, 200 ఇండ్లని ఇవాళ మనం పట్టాలు పంపిణీ చేసుకున్నాం. 5 లక్షల రూపాయలు ఫుల్ సబ్సిడీతోని సెక్రటరీ దగ్గర నుండి కట్టియాలని చెప్పేసి వాళ్ళకు బాధ్యతనిచ్చాం. ఉచిత ఇసుకని ఇవ్వబోతా ఉన్నాం. ఇంకా మిగతా ఇండ్లు రావాలి, ఇల్లు కావాలి, ఇండ్లు లేవు అని అంటున్న పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు ఐటీడీఏ నుంచి 750 ఇండ్లు వచ్చినాయి ఈ నియోజకవర్గానికి, మళ్ళా 1500 ఇల్లు ఉన్నాయి. దశల వారీగా ఈ నియోజకవర్గంలో, ఈ మండలంలో ఇండ్లు లేని పేదలందరికీ కూడా ఇండ్లు కట్టించే కార్యక్రమం భగవంతుడి దయ వల్ల మీరిచ్చిన శక్తితోని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పేదలందరికీ ఇండ్లు కట్టించే కార్యక్రమం తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. అదే పెద్ద ఎత్తున వర్షం వస్తా ఉంది. వాగులు, చెరువులు అన్ని నిండినాయి, అలుగులు పడ్డాయి. కాబట్టి రైతాంగంతో కూడిన నియోజకవర్గం జూలూరుపాడు మండలం గ్రామాలు, ఈ వైరా నియోజకవర్గంలో ఉన్న గ్రామాల రైతులు, పిల్లలు, పేదలందరూ కూడా వర్షాలు వస్తున్నాయి, అలుగులు పడుతున్నాయి. మీరు మీ పిల్లల్ని జాగ్రత్తగా నీళ్ళలో పోనీయకుండా, స్నానాల్లో పోనీయకుండా, కుంటలకు చెరువులకు పోనీయకుండా, చేన్లలో ఉన్న నాగార్జున సాగర్ కాలువ నీళ్లు మన నియోజకవర్గం నుంచి పోతున్నాయని, మన జిల్లా నుంచి పోతున్నాయని చెప్తున్నారు తప్ప మనకు ఉపయోగపడే కావు. మొత్తం అటు ఆంధ్రాకు పోయిన పరిస్థితి, పోతున్న పరిస్థితి ఉంది. ఆ నీళ్లు మనకొస్తే మనకున్న రైతులు, మనకున్న భూములు, మనకున్న కూలీ నాలి అందరూ కూడా ఉపయోగం జరగాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా నాకు ఇచ్చిన అసెంబ్లీలో అవకాశాన్ని నాగార్జున సాగర్ నీళ్లు ఆంధ్రాకు పోతున్నాయి తప్ప మాకు ఉపయోగపడటం లేదు అధ్యక్ష అని చెప్పా. కాబట్టి పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, జిల్లా మంత్రులు, ఇరిగేషన్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారు వాళ్ళంతా ఇట్నే కూర్చున్నారు. నేను ఏమీ అడగను, కానీ సాగర్ నీళ్లు మొత్తం ఆంధ్రాకు పోతున్నాయి, మాకు గోదావరి నీళ్ళని తీసుకొచ్చి మీరు జూలూరుపాడు మీకెళ్ళి ఏనుకూరు వైరా నీళ్లు మన ప్రాజెక్టులో కలిపితే మా జూలూరుపాడు మండలంలో రైతాంగానికి మొత్తం నీళ్లు వస్తాయి, ఏనుకూరు ప్రాంత రైతులందరికీ నీళ్లు వస్తాయి. తద్వారా వైరా ప్రాజెక్టు నీళ్లు పోతే వైరాకు ఉపయోగపడతాయి, ఒక లిఫ్ట్ కట్టించుకుంటే కొణిజర్లకు ఉపయోగపడతాయి. కాబట్టి ఏదేమైనా నాకు ఇది ఇవ్వాల్సి
మండలం కంటే ఎక్కువ కాబట్టి ఈ మండలం మీద ప్రత్యేక దృష్టి పెట్టి 100 కోట్లు పెట్టి మనకి రాజీవ్ సాగర్ తీసుకొచ్చిన ఘనుడు.
అది గుర్తుపెట్టుకోండి బీఆర్ఎస్. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇక్కడ ఊరుకోవడానికి, ఇక్కడ చేసుకోవడానికి ఎవరు లేరు. కాబట్టి ప్రజలారా, మీరు కూడా ఆలోచన చేయండి. గత ప్రభుత్వాలు వాళ్ళు ఏదో ఇవ్వండి, ఇవాళ మనం ఇస్తున్నాం కాబట్టి మీరు ఎగేసి మీకేదో చెప్తే మీరు ఎవరు కూడా ఆధారపడవద్దమ్మా. మీరు వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరు తీసుకోండి. మరి రాని వాళ్ళకు కూడా తప్పకుండా మన ఎమ్మెల్యే గారు మనందరికీ న్యాయం చేస్తారని తెలియజేస్తూ, సమయం ఆసన్నమైంది కాబట్టి మీరు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు.